అండ్ దట్ ఎంఎస్కే ప్రసాద్ యొక్క కృషి చాలా ఉంది ఎంఎస్కే ప్రసాద్ అప్పుడు ఆంధ్ర ఆఫీసర్ గా ఉన్నప్పుడు చైర్మన్ గా ఉన్నప్పుడు టోటల్ గా ఇతని యొక్క టాలెంట్ ను గుర్తించి స్పెషల్ కోచింగ్ అతనికి ఇప్పించడం కూడా యూనో మనం ప్రశంసించాల్సింది ఎందుకంటే ఎంఎస్కే ప్రసాద్ ఆల్సో ఎ కీ రోల్ ఇన్ దిస్ మ్యాన్స్ డెవలప్మెంట్ ఇప్పుడు నితీష్ కుమార్ సెంచరీ చేసినప్పుడు అటు సైడ్ అంటే ఆ ఇంట్లో అయితే సిరాజ్ ఉన్నారు సో ఇద్దరు బ్యాటర్లు మనకు మన తెలుగు లా ఉంటుంది అప్పుడు హైదరాబాద్ అంటారు ఇద్దరు ఉన్నారు ఒకటి ఏమన్నా అంటే నేను మా ఫ్రెండ్ అతను కూడా కమెంట్ యాక్చువల్లీ ఇంగ్లీష్ లో కూడా కమెంట్ చేసుకుంటాడు పట్టాభి అని ఈజ్ వెరీ గుడ్ అనలిస్ట్ ఆల్సో మేము ఇట్లాగే చాట్ చేస్తున్నాం అప్పుడు సెంచరీ కంటే ముందు అతడు సెంచరీ సాధించిన తర్వాత అతడు హైదరాబాద్ క్రీస్ అంటే నేను అన్నాను ఒక సేవ్ చేయొచ్చు అంటే ఇమిడియట్ గా అతను ఏం పంపాడంటే డిఎస్పీ సేఫ్ జిమ్ అని పంపాడు ఎందుకంటే డిఎస్పీ కదా ఇప్పుడు సిరాజ్ అసలుగా సో నేనేమన్నా ఫుల్ పోలీస్ ప్రొటెక్షన్ అతనికి ఉంది ఓకే ఎండ్ మొత్తం కాపాడాడు నెక్స్ట్ వస్తున్నాక బౌండరీ సాధించి సెంచరీ కొట్టాడు సో అలా అప్పుడప్పుడు జరుగుతుంటుంది అండ్ ఆ మార్క్స్ అని కొంచెం సిరాజ్ కి ఇవ్వాల్సింది ఎందుకంటే ఫస్ట్ బాల్ బీట్ అయిపోయాడు అవుట్ అయ్యే బాలే కమెంట్స్ ది సెకండ్ బాల్ బౌన్సర్ అక్కడ బౌన్సర్ వేయకుండా కమెంట్స్ కొంచెం లైన్ లో వేసినట్లయితే ఐ థింక్ ఇక్కడ డిఫరెన్స్ స్టోరీ థర్డ్ బాల్ కూడా అతడు వేసింది ఓవర్ కు లాస్ట్ బాల్ ఇట్స్ వెరీ గుడ్ డెలివరీ అండ్ సిల్లీ పాయింట్ మరింత దగ్గరలో కూడా దగ్గర తీసుకొని వచ్చాడు కమెంట్స్ బట్ అయినా కానీ డెడ్ బ్లాక్ లాంటి ఒక డిఫెన్స్ ఆడడం అనేది సిరాజ్ ఫుల్ మార్క్స్ అక్కడ ఇవ్వాల్సింది బిగా హీజ్ డెఫినెట్లీ బిగ్గర్ గానే ఉంది ఎందుకంటే ఒకవేళ అతడు నైన్టీన్ అవుట్ గా ఉండేవాడు గోపల్ మిస్టేక్ ఎవరి బాజ్ వెయిటింగ్ ఫర్ ఇట్ మారి రెడ్డి సేవ్ చేసి అబ్సొల్యూట్ పోలీస్ ప్రొటెక్షన్ టోటల్ గా